Chetan గారు, ఈ మధ్య కాలంలో చాలా మందికి హెల్త్ మీద కాన్షియస్ పెరిగిపోయింది. సో సెలబ్రిటీలే కాకుండా నార్మల్ పీపుల్ కూడా రకరకాల డైట్లు చేస్తున్నారు, వర్కౌట్స్ చేస్తున్నారు, హెల్దీగా ఉండడానికి చాలా ట్రై చేస్తున్నారు. సో దీంట్లో భాగంగానే ఏంటంటే కొంతమంది హెవీగా చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సో తొందరగా మేము వెయిట్ లాస్ అయిపోవాలి అనే క్రమంలో చాలా మందికి డైట్స్ గురించి చాలా ఐడియా వస్తుంది అండ్ వర్కౌట్స్ గురించి కూడా చాలా ఐడియా వస్తుంది. కాకపోతే అసలు హెల్దీ వెయిట్ లాస్ అంటే ఏంటంటారు?
హెల్దీ వెయిట్ లాస్ అంటే ఏంది అంటే దానికన్నా ముందు నేను ఒకటి చెప్తా మీకు. ఇప్పుడు నా దగ్గర వన్ ఫార్టీ కేజీస్ ఉండే ఒక పేషెంట్, ఆ పేషెంట్కి నేను ఎనభై ఐదు కిలోకి తీసుకొని వచ్చిన, రెండు ఏండ్లు పడ్డది.
వన్ ట్వంటీ కేజెస్ ఉన్నారు, టూ ఇయర్స్
నలభై కిలో తగ్గడానికి రెండు ఏండ్లు పడ్డది. అంటే ఇరవై నాలుగు నెలలో మన మందులు తినుకుంటా, ఫిజికల్ యాక్టివిటీ చేసుకుంటా, టైంకి పడుకుంటా ఆ పేషెంట్కి ముప్పై ఐదు కిలో తగ్గింది. అంటే అప్రాక్సిమేట్లీ ముప్పై ఆరు కిలో తగ్గితే వన్ అండ్ హాఫ్ కేజీ ఒక్క నెలకు, కరెక్ట్ కదా? అంటే ఇప్పుడు అందరికీ అనిపిస్తుంది, ఏ వన్ కిలో ఏంది తగ్గడం నెలకు, అవునా కాదా, అట్లా అనిపిస్తుంది. కానీ ఏంటంటే హెల్త్ is wealth అంటారు. ఇప్పుడు షాపింగ్కి పోతారు లేడీస్ కానీ జెంట్స్ కానీ. ఇప్పుడు షూజే కొనాలనుకోండి, ఇప్పుడు అన్ని బ్రాండ్ షూస్ ఉంటాయి. ఇప్పుడు మీకు బ్లాక్ షూ ఉండాలి, షైనీ ఉండాలి, ఇంత హీల్ ఉండాలి అనుకోండి. వాడు రెండు వేరే వేరే బ్రాండ్ షూస్ తీసుకొని వచ్చిండు. ఒక్కంది రేటు ఏడు వేలు ఉంది, ఇంకొకరిది రేటు ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది. అయితే ఈ కుందన్లు ఉంటాయి కదా, కుందన్లు అవి ఇవి స్టిక్కర్లు అవి జర ఆల్మోస్ట్ సిమిలర్ ఉంది, ఎయిటీ పర్సెంట్ మోడల్ సిమిలర్ ఉంది. మీకు ఎట్లాంటి ఫిట్టింగ్ కావాలి సేమ్ అట్లానే ఉంది. కానీ మీకు ఏడు వేలది కొంచెం ఎక్కువ నచ్చింది అనుకోండి, మీరు ఆ ఏడు వేలది కొంటారా? ఆల్మోస్ట్ సేమ్ ఉంది మళ్ళీ వేరేది, ఏది కొంటారు?
ఖచ్చితంగా బడ్జెట్ లోనే ఆలోచిస్తాం,
బడ్జెట్ది ఆలోచిస్తాం కదా. అట్లాంటప్పుడు హెల్త్ is wealth అంటాం కదా. మన వెల్త్ గురించి ఆలోచించకుండా నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నెలకు ముప్పై వేలు స్పెండ్ చేసేటోళ్ళు. కాలేజ్ పిల్లలు ఉంటారు. ఒక పిల్లోడైతే నాకు ఎట్లా నాకే బాధ అనిపించింది, కాలేజ్ తర్వాత ర్యాపిడో కొడుతుండు. ఎందుకు? అవి పైసలు జమ చేసుకొని ఏదో పదిహేను వేలు కడితే ఏదో వెయిట్ లాస్ది డబ్బా పౌడర్లు అమ్ముతున్నారు, అవి తీసుకోవాలి అంటే వెల్త్ స్పెండ్ చేసేస్తుండు. అంటే అదే వాడు జమ చేసుకుంటే హైయర్ ఎడ్యుకేషన్కి పనికొస్తుంది కదా, అవునా కదా? అయితే ఏంటంటే ఇప్పుడు పదిహేను వేలు ఇరవై వేలు ఒక పౌడర్, ఇది తినండి పౌడర్, మీకు వెయిట్ లాస్ అవుతుంది. ఎట్లా అవుతుంది? మార్నింగ్ ఈ పౌడర్ వాటర్లో కలుపుకొని తాగాలి, ఈవినింగ్ ఈ పౌడర్ వాటర్లో కలుపుకొని తాగాలి.
కలుపుకొని తాగాలి.
మధ్యాహ్నం మీరు ఏది అనిపిస్తే అది తినాలి.
అంటే వాడు ఏం చెప్పిస్తుండు మనతో? ఓ మ్యాడ్ చేపిస్తుండు. ఓ మ్యాడ్, ఓ మ్యాడ్ అంటే one meal a day.
Okay.
Morning ఏం తినిస్తలేడు, ఈవినింగ్ ఏం తినిస్తలేడు, మధ్యాహ్నం ఏమైనా తినమని అంటుండు. అప్పుడు వెయిట్ లాస్ అవుతుందా కాదా?
ఖచ్చితంగా అవుతుంది
అవుతుంది. ఇది మనం అర్థం చేసుకోవాలి. కానీ ఏంటంటే హెల్తీ వెయిట్ లాస్ అంటే ఏంది? ఇట్లా పిచ్చి పనులు చేయొద్దు, ఎంత పడితే అంత పెట్టేయడం. మళ్ళా అనోరెక్సియా నర్వోజా అనేసి ఒక కండిషన్ ఉంటుంది, ఇది ఎక్కువ మోడల్స్కి ఉంటుంది.
ఓకే.
వాళ్ళు ఈజీగా సఫర్. మీరు బై మిస్టేక్ వాళ్ళకు ఈ పేషెంట్కి చెప్పి ఏంది కొంచెం చబ్బీ కనిపిస్తున్నాయి చిక్స్ అంటే ఖతం, మూడు నాలుగు రోజులు తిండి బంద్ చేస్తారు.
ఓకే.
అంటే అంత అబ్సెషన్ అయిపోతుంది వెయిట్ లాస్కి. ఫంక్షన్కి వెళ్ళిండ్రు, అరే ఏంది లాస్ట్ టైం జర బక్క కనిపిస్తుండే, ఇప్పుడు జర్ర అలా ఈ చేతులు జర లావు అనిపిస్తున్నాయి, ఖతం వారం రోజులు తిండి బంద్. అంటే ఏంది మీ హెల్త్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. అది హెల్దీ వెయిట్ లాస్. మెంటలీ మీరు హెల్దీ ఉండాలి. వెయిట్ లాస్ వల్ల అరే వెయిట్ లాస్ అవ్వాలి, వెయిట్ లాస్ అవ్వాలి, ఇంతే తింటా ఇంతే తింటా ఇంతే తింటా అనేసి అది ఒకటి మెంటలీ మీకు రోగాలు వస్తున్నాయి. సెకండ్, వెయిట్ లాస్ అంటే ఫ్యాట్ లాస్ ఉండాలి. వెయిట్ లాస్ అంటే ఫ్యాట్ లాస్ ఉండకుండా, నేను నాకు డాక్టర్ వన్ అవర్ యాక్టివిటీ ఏమన్నాడు, నేను ఐదు గంటల యాక్టివిటీ చేస్తా, ఎక్సర్సైజ్కి కూడా వెళ్తున్నా నేను, అది గంట సేపు చేయమంటే మూడు నాలుగు గంటలు చేస్తా, నెలలో పది కిలోలు తగ్గుతా, ఇట్లా టార్గెట్ పెట్టుకుంటా. మళ్ళా దానికోసం బ్రిస్క్ వాక్, ఇంత ఫిజికల్ యాక్టివిటీ, మళ్ళా దాని మీద ఇంత ఇంతనే తినడం. కొందరు ఓన్లీ వాటర్ డైట్ అనేసి కూడా వీడియోలు వేస్తున్నారు, ఓన్లీ వాటర్ తాగండి వెయిట్ తగ్గండి. వాటర్లో క్యాలరీ కౌంటే ఉండదు, అంటే మీరు ఏం తింటలేరు, తాగుతూనే ఉన్నారు, దాంతో కూడా వెయిట్ తగ్గుతుంది అనేసి. మళ్ళా ఏమవుతుంది, వాటర్ బాడీలోకి వెళ్ళి బయటికి పంపించడం, డయూరెటిక్లు తాగడం, కాఫీ తాగి వెయిట్ లాస్ చేసుకోండి అనేసి కూడా వీడియోలు ఉంటాయి చూడండి మీరు. మూత్రం వస్తూనే ఉంటుంది,
వెయిట్ లాస్ అని కొడితే ఒక వెయ్యి రకాల వస్తాయి మనకి ప్లాన్స్ అనేవి.
మూత్రం వస్తూనే ఉంటుంది. కాఫీ తాగండి, ఐదారు కప్పులు తాగండి, పది కప్పులు తాగండి, ఏంది ఇది అంతా? అప్పుడు ఏమవుతుంది, కిడ్నీ మీద ప్రభావం పడుతుంది, అది కూడా హెల్దీ వెయిట్ లాస్ కాదు. సరే ఇంత ర్యాపిడ్గా తగ్గుతున్నారు, ఫైనల్ నేను ఏం చెప్తా అంటే వెయిట్ లాస్ అంటే ఫ్యాట్ లాసే ఉండాలి, మజిల్ లాస్ ఉండొద్దు. ఏమవుతుందంటే మజిల్ డ్యామేజ్ కూడా అవ్వడం స్టార్ట్ అవుతుంది ఇవన్నీ ఇట్లా చేస్తే. మళ్ళీ ఏంది ఇప్పుడు వెయిట్ లాస్ది అర్థం మనకేమైంది, మెంటలీ మనకు ఏం రోగం రావద్దు మనం వెయిట్ లాస్ గురించి వెనకాల పోతుంటే, ఫిజికలీ మనకు ఏం రోగం రావద్దు మన ప్రయత్నాల వల్ల, అది హెల్దీ వెయిట్ లాస్ అంటే ఏంది, నెలకు కిలో, రెండు కిలో, మూడు కిలో, దానికన్నా ఎక్కువ మీరు తగ్గొద్దు.
ఓకే.
ఇప్పుడు నెలకు ఒకటే రెండే కిలోల తగ్గేది, అరే పన్నెండు నెలల్లో మీరు ఇరవై నాలుగు కిలోలు తగ్గుతున్నారు.
ఇప్పుడు యాభై కిలో మనిషికి డెబ్బై కిలో మనిషికి ఎంత తేడా ఉంటుంది? అవునా కాదా?
చాలా డిఫరెన్స్ ఉంటుంది.
మళ్ళీ అట్లా ఆలోచించండి మీరు. అన్ని అందరికీ ఇప్పుడు ఇన్స్టెంట్ కావాలి, తిండి ఏం లేదు ఇంట్లో ఇన్స్టెంట్ నూడల్ కావాలి, రెండు నిమిషాల్లో రెడీ. అట్లనే ఇప్పుడు మన దగ్గర వెయిట్ లాస్ కోసం వస్తారు, కిందికి మెట్లు దిగినప్పుడు వరకు వెయిట్ లాస్ కావాలి. అట్లా అంటే నడవదు. మనకేం కావద్దు అంటే మనం ఏం చేయాలి? మనకేం రోగం లేదు అంటే మన ఇన్పుట్ అవుట్పుట్ మ్యాచ్ అయితలేదు. ఎంత తినాలి అనిపిస్తే దానికి సగం తినండి. మీకు తెలుసు ఏది హెల్దీ ఏది హెల్దీ కాదు, అవునా కాదా? అన్హెల్దీ ఫుడ్ మీకు అయినా మొత్తం నేను వారానికి ఏడు రోజులు బయట తింటా అంటే వారానికి ఒక రోజు బయట తినండి. చీట్ డేలు పెట్టకండి. ఎంత అది కూడా ఎంత తినాలనిపిస్తే దానికి సగం తినాలి. నాలుగు ఇడ్లీలు తినాలనిపిస్తుంది, రెండు తినండి. అట్లా చేయండి, వెయిట్ లాస్ అవుతుంది. నెలకు ఒక కిలోనే సరే, కిలోన్నరనే సరే అవుతుంది, ఎందుకు కాదు? అది చాలు కదా. అదే లైఫ్ టైం తినొచ్చు. గులాబ్ జామున్ తినాలనిపిస్తే కూడా తినొచ్చు, సగం తినండి. అట్లా అనేసి నాకు ఆరు తినాలనిపిస్తే మూడు తింటా అనేసి నడవదు. ఇప్పుడు మనిషికి ఒక గులాబ్ జామున్ అంటే సైజ్ ఇంత ఎందుకు చేసింది దుఃఖముడు, ఒకటి అంటే ఇంతే, అవునా కాదా?
అవును.
అయితే ఒకటి తినండి, స్వీట్ తింటే కూడా దాంట్లో తినాలనిపించిన దానికి సగం తినండి. అంటే ఏం దీని అర్థం? మొత్తం వెయిట్ లాస్ మన చేతిలోనే ఉంది. కానీ థైరాయిడ్ వ్యాధి ఉంది, బీపీ వ్యాధి ఉంది, షుగర్ వ్యాధి ఉంది, పీసీఓడి ఉంది, ఎండోమెట్రియోసిస్ ఉంది, మళ్ళీ దానికి ఏమైనా యాంగ్జైటీ, డిప్రెషన్, మళ్ళీ దానికి ట్రీట్మెంట్లు ఉన్నాయి. వీళ్ళకు వెయిట్ లాస్ అవ్వడం చాలా కష్టం అయిపోతుంది.
ఓకే.
మళ్ళీ కొందరికి మెటబాలిజం ఫాస్ట్ ఉండదు. అటువంటప్పుడు మీరు హోమియోపతి వాడండి. మీకు హోమియోపతి వాడితే వెయిట్ లాస్ కూడా అవుతుంది, ఉన్న రోగం కూడా పూర్తిగా తగ్గుతుంది.
సో అంటే ఇప్పుడు ఫైనల్గా వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకునే వాళ్ళందరూ కూడా ఉరకకుండా, సో మంత్లీ ఒక వన్ టూ వెయిట్ని బట్టి వన్ టూ త్రీ కేజెస్ తగ్గితే కొంచెం హెల్దీ వెయిట్ లాస్ అని అంటారు. నిజంగా ఫాస్ట్ ఫాస్ట్గా ఇట్లా జల్దీ తగ్గిపోవాలని చూస్తే వేరే వేరే రోగాలన్నీ కూడా నెత్తి మీద పడతాయి అన్నమాట మనం. సో అంటే హెల్దీగా ఎట్లా వెయిట్ లాస్ అవ్వచ్చు, ఎంత వెయిట్ లాస్ అయితే మంచిది అని చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you so much.
Thank you.